ఐదు ప్రశ్నలు నాలుగవ భాగం. మరునాడు ధీరసింహుడు రాగానే సులోచన అతనితో, ఇక్కడికి 50 యోజనాల దూరంలో నైరుతి దిక్కున ఒక మాయా పన్నీటి తటాకం ఉన్నది. దాని పుట్టు పూర్వోత్తరాలేమిటి? ఇదే నా నాలుగవ ప్రశ్న అన్నది. ధీరసింహుడు ఆమె వద్ద 3 నెలలు గడువు తీసుకుని నైరుతి దిక్కుకేసి పయనమయ్యాడు. 7 రోజులు ప్రయాణం చేశాక అతనికి ఒక పట్టణం కనిపించింది. పట్టణం సరిహద్దులలో ఒక పాటుపడిన బావి చుట్టూ జనం మూగి ఉన్నారు. వాళ్ల మధ్య సంపన్నులైన వృద్ధ దంపతులు హృదయ విదారకంగా విలపిస్తున్నారు. ధీరసింహుడు వారిని సమీపించి సంగతి ఏమిటని అడిగాడు. ఈ వృద్ధ దంపతుల ఒక్కగానొక్క కుమారుడు గుణశేఖరుడు. వారం రోజుల క్రితం హఠాత్తుగా పిచ్చెత్తినట్టయి ఈ పాటుబడిన బావిలోకి దూకేశాడు. ఈ వృద్ధుల విషాదం చూడలేకున్నాము అన్నారు అక్కడ చేరినవారు. మరణం ఎవరికైనా తప్పింపరానిది కదా. మరి జరిగిపోయిన దానికింతగా విలపించడం వల్ల ప్రయోజనం ఏమిటి అన్నాడు ధీరసింహుడు. అది నిజమే, కానీ గుణశేఖరుడు మరణించాడని అనుకోలేము. ఎందుకంటే ఇంతవరకు అతడి శవం నీళ్లపైకి తేలలేదు అన్నారు వారు. ధీరసింహుడు కొంతసేపు మౌనంగా ఆలోచించి వృద్ధ దంపతులతో, మీ కుమారుణ్ణి తెచ్చి మీకు అప్పగించే బాధ్యత నాది, నిశ్చింతగా ఉండండి అని చెప్పి ఆ బావిలోకి దూకాడు. అతడు బావిలో చాలా లోతుకు వెళ్ళాడు. కాలికి నేల తగిలింది. చుట్టుపక్కల పరిశీలనగా చూశాడు. ఎడమవైపున బిలం వంటి సన్నని మార్గం కనిపించింది. అందులో ప్రవేశించి కుడివైపుకు తిరిగేసరికి బ్రహ్మాండమైన 2 తలుపులు గబాలన తెరుచుకున్నాయి. అతడు లోపలికెళ్ళాడు. వింత వింత ఫలపుష్పాలతో విలసిల్లే ఉద్యానవనం మధ్య ఒక అద్భుత భవనం కనిపించింది. ధీరసింహుడు భవనం లోపలికి వెళ్ళాడు. భవనం నిండా వింత కాంతులు విరజిమ్మే దీపాలు వెలుగుతున్నాయి. భవనం మధ్య చంద్రశిలాఫలకం మీద కూర్చొని ఒక అపురూప సౌందర్యవతి వీణ వాయిస్తున్నది. ఆమెకు ఎదురుగా మరొక ఉన్నతాసనం మీద ఒక యువకుడు కూర్చొని ఆమె పాట వింటూ తన్మయ స్థితిలో ఉన్నాడు. ధీరసింహుడు లోపల ప్రవేశించగానే వీణానాదం ఆగిపోయింది. యువకుడు ఆశ్చర్యంగా ధీరసింహుడికేసి చూశాడు. అతడే గుణశేఖరుడని ధీరసింహుడు ఊహించాడు.
గుణశేఖర, కన్న తల్లిదండ్రులు నీకోసం నిద్రాహారాలు మాని విలపిస్తున్నారు. నువ్వేమో ఇక్కడ హాయిగా విలాసాలతో కాలం గడుపుతున్నావు. ఇది న్యాయమా అని అడిగాడు ధీరసింహుడు అతన్ని సమీపిస్తూ. గుణశేఖరుడు సిగ్గుతో తలవంచుకున్నాడు. అప్పుడు ధీరసింహుడు ఆ సౌందర్యవతితో, నువ్వు చూడటానికి సుగుణవతిలాగా కనిపిస్తున్నావు. మనకున్న అందచందాలు, శక్తి సామర్థ్యాలు ఎదుటివారి మంచికి ఉపయోగపడితేనే వాటికి సార్థకత లభిస్తుంది. అయితే నీ అందం కారణంగా గుణశేఖరుడు నీ వశమయ్యాడు. లేక లేక పుట్టిన ఒక్కగానొక్క కొడుకు కనిపించకపోయేసరికి ఆ వృద్ధులెంతగా విలపిస్తున్నారో కాస్త ఆలోచించి చూడు అన్నాడు. ఆ మాటలకు ఆమె, నువ్వన్నది ముమ్మాటికి నిజం. కానీ నేను భూలోకానికి వచ్చానంటే నా దివ్యత్వం కోల్పోయి మామూలు మానవకాంతనైపోతాను. కాబట్టి అతడు వెళ్ళి తన తల్లిదండ్రులను చూసి రావటంలో నాకెటువంటి అభ్యంతరమూ లేదు అన్నది. ఆమె అనుమతితో ధీరసింహుడు గుణశేఖరుణ్ణి వెంటబెట్టుకుని వచ్చిన దారి గుండానే బావిలోకి ప్రవేశించి అక్కడి నుంచి పైకి వచ్చాడు. వాళ్లను చూసి అక్కడి వాళ్ళందరూ ఆనందాశ్చర్యాలతో పొంగిపోయారు. ఇక చూడలేమనుకున్న కొడుకు తిరిగి రావటంతో వృద్ధ దంపతుల అవధులు లేని ఆనందం పొందారు. ధీరసింహుడి ధైర్య సాహసాలను, పరోపకార దీక్షను నోరారా పొగిడి అతన్ని మనసారా దీవించారు. అక్కడి నుంచి ధీరసింహుడు మళ్ళీ తన ప్రయాణం సాగించాడు. 3 రోజులు ప్రయాణం చేశాక అతనికి మరొక పట్టణం కంటపడింది. ఆ పట్టణంలో ఎదురుపడ్డ ఒక వృద్ధుణ్ణి పలకరించి ధీరసింహుడు మాయా పన్నీటి తటాకం గురించి అడిగాడు. అక్కడికి వెళ్ళిన వాళ్ళెవరూ తిరిగి రాలేదని, అక్కడికి వెళ్ళడం ఆత్మహత్యతో సమానమని చెప్పాడు వృద్ధుడు. కానీ ధీరసింహుడు పట్టుదల వదలకుండా అక్కడికి వెళ్లే మార్గం చెప్పమని వృద్ధుణ్ణి ప్రార్థించాడు. ఆఖరికి వృద్ధుడు, ఈ పట్టణం దక్షిణ ద్వారం దాటి 10 ఆమడల దూరం వెళ్ళావంటే దారి రెండుగా చీలుతుంది. ఎడమవైపు కాలిబాట గుండా వెళ్ళావంటే ఒక కొండ కనిపిస్తుంది. కొండ కవతల విరజాపుర రాజధాని నగరం వస్తుంది. ఆ రాజు అధీనంలోనే మాయాపన్నీటి తటాకం ఉన్నదని చెబుతారు. ఆ రాజుకు మణులు మాణిక్యాలంటే వల్ల మాలిన ప్రేమ. కానుకగా మణులు సమర్పించి రాజును మంచి చేసుకో, నీ కార్యం సఫలమవుతుంది అని దీవించి వెళ్ళాడు.
ధీరసింహుడు వృద్ధుడు చెప్పిన మార్గం గుండా వెళ్ళి కొండ దాటి అనేక అవాంతరాలను అధిగమించి విరజానగరం చేరుకున్నాడు. రాజును సందర్శించి విలువైన మణిని కానుకగా ఇచ్చాడు. ఇలా వరుసగా 7 రోజులు రాజదర్శనం చేసుకుంటూ మణులు సమర్పించుకుంటూ వచ్చాడు. అతని చర్యకు సంతోషించిన రాజు, రోజు తప్పకుండా నువ్వు నాకు మణులు కానుకగా ఇస్తున్నావు, మరి నా నుంచి ఏదైనా కోరుకో అన్నాడు. తప్పకుండా నా కోరిక తీర్చగలరని మాట ఇస్తే అడుగుతాను మహారాజా అన్నాడు ధీరసింహుడు వినయంగా. ఏమాత్రం సంశయం వద్దు, ఏదైనా సరే నీ కోరిక తప్పక తీరుస్తాను, అడుగు అన్నాడు రాజు. అయితే మాయా పన్నీటి తటాకం చూడటానికి నన్ను అనుమతించండి మహారాజా అన్నాడు ధీరసింహుడు. ఉలిక్కిపడ్డాడు రాజు. ఆ తర్వాత తేరుకుని, మాయా తటాకం చూడాలనే ఆశ నీలో కలిగించిన వారు నీ శత్రువులై ఉంటారు. ఎందుకంటే ఆ మాయలో పడ్డ వారెవ్వరూ ఇంతవరకు తిరిగి రాలేదు. అందువల్ల ఆ కోరిక వదులుకో అన్నాడు. కానీ ధీరసింహుడు తన పట్టుదల వదలలేదు. ఇక వేరే మార్గం లేక రాజు ఇద్దరు భటులను పిలిచి ధీరసింహుణ్ణి మాయా పన్నీటి తటాకం వద్దకు తీసుకుపొమ్మని ఆజ్ఞాపించాడు. నగరానికి దక్షిణ దిక్కున కొంత దూరంలో ఒక పెద్ద ద్వారాన్ని నలుగురు భటులు కాపలా కాస్తున్నారు. ద్వారం సమీపంలో ఒక పలక మీద ప్రాణాలపై ఆశ ఉన్న వాళ్ళెవరూ లోపల ప్రవేశించరాదు అని రాసి ఉన్నది. కాపలా భటులు ద్వారం తలుపులు తెరిచారు. ధీరసింహుడు లోపలికి వెళ్ళగానే తలుపులు వాటంతట అవే మూసుకున్నాయి. 3 అడుగులు వేసి అతడు వెనకకు తిరిగి చూశాడు. అక్కడ తలుపులు లేవు, గోడలు లేవు. ఎటు చూసినా విశాలమైన మైదానం కనిపించింది. కొంతసేపటికి పొడవాటి జడతో ఒక విచిత్ర రూపుడు ఎదురు వచ్చి ధీరసింహుడికి నమస్కరించి, ఇక్కడ వచ్చిన వారికి పన్నీటి తటాకంలో స్నానం చేయించడమే నా వృత్తి అన్నాడు. ధీరసింహుడు అతని వెంట నడిచాడు. కొంత దూరం వెళ్ళేసరికి ఒక బ్రహ్మాండమైన భవనం. ఆ భవనం మధ్య పరిమళాలు వెదజల్లే పన్నీటి తటాకం కనిపించింది. వచ్చినవాడు ధీరసింహుడికి ఆ తటాకాన్ని చూపుతూ, అందులోకి దిగి మధ్యకు వెళ్ళు, నేను వస్తాను అన్నాడు. ధీరసింహుడు తటాకంలోకి దిగాడు. మోకాళ్ల వరకే నీళ్లున్నాయి. విచిత్ర వ్యక్తి గట్టు మీద ఉన్న చెంబు తీసుకుని నీళ్లలోకి దిగి 3 చెంబుల నీళ్లు ముంచి ధీరసింహుడి తలపై పోశాడు.
మూడవ చెంబు నీళ్లు పోసిన వెంటనే విచిత్ర వ్యక్తి మాయమయ్యాడు. క్షణక్షణానికి నీళ్లు పొంగుతూ ధీరసింహుడి గొంతు వరకు వచ్చాయి. అతడు పైకి చూశాడు. తటాకం మీది పైకప్పుకు ఒక గొలుసు వేలాడడం కనిపించింది. ఒక్క ఊపుతో ఎగిరి ఆ గొలుసును పట్టుకున్నాడు. మరుక్షణమే ఢామ్ అని శబ్దం వినిపించింది. చుట్టుపక్కల కటిక చీకటి అలుముకున్నది. ఏమి జరుగుతున్నదో తెలుసుకోవడానికి ధీరసింహుడు అటూ ఇటూ చూశాడు. భవనమూ లేదు, పన్నీటి తటాకమూ లేదు. అతడొక పచ్చిక మైదానంలో నిలబడి ఉన్నాడు. అమితాశ్చర్యంతో అతడు మరికొంత ముందుకు నడిచాడు. అక్కడ అతనికి ఒక ఎత్తైన చిన్న మండపం కనిపించింది. దాని చుట్టూ అనేక చెలువరాతి విగ్రహాలున్నాయి. మండపానికి కొంత దూరంలో చదునుగానున్న బండ మీద ఒక ధనస్సు, 3 బాణాలు గల అమ్ముల పొది కనిపించాయి. ధీరసింహుడు మండపాన్ని సమీపించాడు. మండపం మధ్య ఒక బంగారు పంజరం వేలాడుతున్నది. పంజరంలో పంచవన్నెల రామచిలుక ఉన్నది. మండపం గోడకు అమర్చబడి ఉన్న రాతి పలకలో ఇలా రాసి ఉన్నది: 500 సంవత్సరాలకు పూర్వం అమరతేజ మహారాజు ఈ ప్రాంతానికి వేటకు వచ్చాడు. ఆయనకు ఇక్కడ అపురూపమైన జీవమణి దొరికింది. ఆ మణి తన అనంతరం అర్హత గల వారికే చెందాలన్న ఉద్దేశంతో తన మాయాశక్తితో పన్నీటి తటాకం పరిసర ప్రదేశాన్ని సృష్టించి మణిని భద్రపరిచాడు. బండ మీద ఉన్న ధనస్సు తీసుకుని పంజరంలోని చిలుక ఎడుమ కన్నును 3 బాణాలతో కొట్టగలిగిన వారు ఈ మాయను జయించి జీవమణిని సాధించగలరు. లేనివారు చెలువరాతి శిలగా మారిపోతారు. ధీరసింహుడు వెంటనే బండమీది ధనస్సు అందుకుని బాణం ఎక్కుపెట్టి చిలుక కంటికేసి కొట్టాడు. బాణం గురి తప్పింది. మరుక్షణమే అతడు మోకాళ్ల వరకు రాయిగా మారిపోయాడు. అతడు ఏమాత్రం భయపడకుండా రెండవ బాణం కూడా వదిలాడు. కానీ అది కూడా చిలుకకు తగలలేదు. అతడు నడుము వరకు రాయిగా మారిపోయాడు. అప్పుడు పంజరంలోని చిలుక కిలకిలా నవ్వి, ధీరసింహ, నీకెందుకీ వృధా ప్రయాస? నన్ను కొట్టడం నీకు సాధ్యం కాదులే అన్నది పరిహాసంగా. ధీరసింహుడు పట్టు వదలకుండా గురి చూసి మూడవ బాణం వదిలాడు. అది సరాసరి చిలుక ఎడమ కంటికి తగిలింది. అంతే, పిడుగుపడినట్టు బ్రహ్మాండమైన శబ్దం వినిపించింది. ఒక్క క్షణం ఉరుములతో మెరుపులతో భూమి అదిరినట్టయింది. కొంతసేపటికి మండపము, పంజరము ఏదీ కనిపించలేదు. ఆ ప్రాంతమంతా వెన్నెలతో నిండిపోయింది. కొంత దూరంలో అపురూపమైన జీవమణి దగదగా మెరుస్తూ అతని దృష్టి ఆకర్షించింది. అతడా మణిని తీసుకుని చెలువరాతి విగ్రహాలకు తాకించాడు.
వెంటనే విగ్రహాలు రాజకుమారులుగా మారి మాయ నుంచి తమకు విముక్తి కలిగించిన ధీరసింహుడికి కృతజ్ఞతలు తెలియజేసి తమ తమ దేశాలకు పయనమయ్యారు. ధీరసింహుడు కౌశాంబీ నగరం తిరిగి వచ్చి మాయా పన్నీటి తటాకం పుట్టు పూర్వోత్తరాలు తెలుసుకోవడంలో తనకు ఎదురైన అనుభవాలన్నింటినీ సులోచనకు వివరించాడు. అంతా విన్న సులోచన, నువ్వు చెప్పినదంతా నిజమే. నీ కారణంగా పన్నీటి తటాకం మాయ నుంచి విముక్తి పొందిన రాజకుమారులందరూ నీ ధైర్య సాహసాలను దేశదేశాలలో చాటుతున్నారు. రేపు వచ్చావంటే ఆఖరిదైన ఐదవ ప్రశ్న చెబుతాను అని అతన్ని సాగనంపింది.